నమస్తే, welcome to National Ground Report. Trinamool Congress ఎన్నికల వ్యూహకర్తగా పనిచేస్తున్న ఐప్యాక్ అధినేత ప్రతీక్ జైన్ నివాసం, కార్యాలయాలపై ఈడీ అధికారులు దాడులు నిర్వహించారు. కోల్కతాలో ఆరు, ఢిల్లీలో నాలుగు చోట్ల ఈడీ దాడులు జరిగాయి. అనూప్ మాజీ అలియాస్ లాల నడుపుతున్న బొగ్గు స్మగ్లింగ్ సిండికేటుకు సంబంధించి రెండు వేల ఇరవైలో సీబీఐ కేసు నమోదు చేసింది. దీనికి సంబంధించి మనీ లాండరింగ్ దర్యాప్తులో భాగంగా సోదాలు చేసినట్టుగా ఈడీ అంటోంది. ఇలా ఉంటే సోదాలు జరుగుతున్న సమయంలోనే మమతా బెనర్జీ హుటాహుటిన ప్రతీక్ జైన్ నివాసానికి చేరుకున్నారు. కొద్దిసేపు లోపలే ఉన్నారు ఆమె. బయటకు వచ్చేటప్పుడు మాత్రం ఒక గ్రీన్ ఫైల్ చేతపట్టుకుని కనిపించారు. టీఎంసీ ఎన్నికల వ్యూహాలు, అభ్యర్థుల జాబితా కేంద్రం దొంగిలించేందుకే ప్రయత్నిస్తోందని మమత ఈ సందర్భంగా ఆరోపించారు. మరోవైపు తాము చేస్తున్న సోదాలకు సీఎం అడ్డుపడ్డంపై ఈడీ అధికారులు కేసు నమోదు చేశారు. ఎస్, ఇక మరికొన్ని నెలల్లో పశ్చిమ బెంగాల్లో ఎన్నికలున్నాయి. ఈ నేపథ్యంలో అక్కడ జరుగుతున్న ఏ అంశమైనా చాలా చాలా పెద్ద ఇష్యూగా మారిపోతుంది. ప్రస్తుతం ఈడీ సోదాలు అసలు ఎలా చూడాలి? దీనికి సంబంధించి గ్రౌండ్ రిపోర్ట్ అందించేందుకు మా నేషనల్ బ్యూరో చీఫ్ కళా జాయిన్ అవుతున్నారు. ఎస్ కళ, పశ్చిమ బెంగాల్ రాజకీయాల గురించి మాట్లాడుకుందాం అంటకంటే ముందు అసలు ఈ పశ్చిమి బసల్ట్ కంపెనీ దేనికి సంబంధించింది, ప్రభుత్వానికి ఈ కంపెనీకి ఉన్న సంబంధం ఏమంటారు?
యా దాదాపు మనకు ఏదైతే నిన్నటి నుంచి ఒక ఈడీ దాడులతోటి ఒక్కసారిగా కూడా పశ్చిమ బెంగాల్ కి సంబంధించినటువంటి పొలిటికల్ ఎంటైర్ అంతా కూడా దీనిపైనే, అంటే ఈ రోజు ఉదయం వరకు కూడా కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా ఆఫీస్ ని కూడా ముట్టడించడం వరకు కూడా జరుగుతున్నటువంటి పరిణామాలంతా కూడా దాదాపు ఒక ముఖ్యంగా ఒక రెండు మూడు అంశాలకు ఇది అటాచ్ అయినటువంటిది అంశము. దాదాపు ఈడీ సోదాలు ఏదైతే పలు ఆఫీసుల్లో కూడా దా అంటే అక్కడ దాడి చేసినటువంటిది. ముఖ్యంగా ఇక్కడ మనకు ఏదైతే అంటే ఈడీకి నిన్న ఐదు గంటల సమయంలో ఐప్యాక్ కి సంబంధించినటువంటి చీఫ్ ప్రతీక్ జైన్ ఆఫీసుల్లో దాదాపు ఆయనకు అనుబంధంగా ఉన్నటువంటి ఆఫీసుల్లో ఆ ఢిల్లీలో దాదాపు, తర్వాత అటు కోల్కతాలో కోల్కతాలో ఆరు ఆఫీసుల్లో, తర్వాత ఢిల్లీలో నాలుగు ఆఫీసుల్లో ఏకదాటిగా ఒకేసారిగా ఈడీ దాడులు జరగడం అన్నది చాలా కీలకం. వెంటనే అంటే ఈ ఐప్యాక్ కు సంబంధించినటువంటిది ట్వంటీ ట్వంటీ వన్ నుంచి కూడా ఇటు మమతా బెనర్జీ ప్రభుత్వానికి అటాచ్ అయి ఉన్నటువంటి ఒక రాజకీయ పోర్టల్ సంస్థ ఇది. దాదాపు మనకు అంటే టూ థౌజండ్ థర్టీన్ లో ప్రశాంత్ కిషోరు తర్వాత ప్రతీక్ జైన్ ఇద్దరు కలిసి దీనిని స్థాపించడం జరిగింది. ఇది అంటే టూ థౌజండ్ థర్టీన్ నుంచి ప్రారంభ అంటే ప్రారంభించిన తర్వాత ఇద్దరు కలిసి కొంతవరకు ప్రయాణం చేసిన తర్వాత దీనికి ఐప్యాక్ అన్నటువంటి నామకరణం చేశారు. ఎప్పుడైతే టూ థౌజండ్ లో అంటే టూ థౌజండ్ నైన్టీన్ ఆ ట్వంటీ మధ్యలో ప్రశాంత్ కిషోర్ విత్డ్రా చేసుకోవడం జరిగింది. తర్వాత ప్రతీక్ జైన్ దీనిని మనకు ఏదైతే అంటే ఐప్యాక్ కి సంబంధించినటువంటిది వర్క్ ప్రారంభించడం, అనేక రాజకీయ సమస్యలకు కూడా అటు ప్రభుత్వాలకు కూడా వెనక ఉండి కూడా వర్క్ చేసినటువంటిది మనం చూసాం. ఇప్పుడు మమతా బెనర్జీకి కూడా ట్వంటీ ట్వంటీ వన్ నుంచి కూడా ఏదైతే గవర్నమెంట్ కి సంబంధించినటువంటి అనేక అంశాల్లో కూడా ఆ వెనుకుండి నడిపించేటటువంటి కీలకమైనటువంటి గవర్నమెంట్ కి కీలకమైనటువంటి వ్యక్తి ప్రతీక్ జైన్. ప్రతీక్ జైన్ కి సంబంధించినటువంటి ఆఫీసుల్లో ఈడీ సోదాలు అన్నటువంటిది ఒక్కసారిగా కూడా కోల్కతాలో ప్రకంపనలు సృష్టించింది. అంటే దాదాపు ఐదు గంటలకు ప్రారంభమైనటువంటి ఏదైతే దాడులు తొమ్మిది గంటల పాటు జరిగాయి. ఆ సమయంలోనే విషయం తెలిసినటువంటి మమతా బెనర్జీ, బెంగాల్ సీఎం మమతా బెనర్జీ హుటాహుటిన ఏదైతే ప్రతీక్ జైన్ ఉన్నటువంటి ఆఫీస్ కి వచ్చి స్వయంగా వచ్చేసేసి అక్కడ ఉన్నటువంటి కొన్ని ఇంపార్టెంట్ అయినటువంటి ఏదైతే తన పొలిటికల్ కి సంబంధించినటువంటి కొన్ని కీలకమైనటువంటి ఫైల్స్ ని పట్టుకొని వెళ్ళడము అన్నది ఇక్కడ మెయిన్ ఇష్యూని ఇంకా పెద్దగా కావడానికి మెయిన్ రీజన్. అంటే ఈడీ దాడులు అంటే ప్ర ప్రత్యేకంగా మనకు అనేక మంది ఇళ్లలో కూడా దాడులు జరుగుతూ ఉంటాయి, దానికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని కూడా ఏదైతే ఏజెన్సీ తీసుకొని వెళ్తూ ఉంటుంది, ఇదంతా ఒక క్రమం. కానీ ఈ దాడులు జరిగే సమయంలో ఇటు పశ్చిమ బెంగాల్ సీఎం కి సంబంధించి ఆమె ఎంటర్ కావడము, తర్వాత ఆఫీస్ కి సంబంధించినటువంటి కొన్ని ఫైల్స్ ని కూడా కొంత ఫుటేజ్ ని తనకు ఏదైతే రికార్డ్స్ లో కంప్యూటర్స్ లో ఉండేటటువంటిది డాటా అంతటిని కూడా తను స్వయంగా తీసుకొని వెళ్ళడము, నేను బీజేపీ ఆఫీస్ పై దాడి చేస్తే ఎలా ఉంటుంది అన్నటువంటి ఒక బిగ్ స్టేట్మెంట్ స్పాట్ లోనే ఇచ్చినటువంటి దాన్ని బట్టి చూస్తే ఈ దాడులు ఎంత తీవ్రంగా ఉన్నాయి అంటే ఇది దీని వెనకాల అంత పెద్ద కుంభకోణం ఉన్నదా, దీని వెనకాల ఏంటి అంటే ఏకంగా ఒక సీఎంఏ ఇక్కడికి వచ్చేసేసి ఒక ప్రతీక్ జైన్ ఆఫీస్ కి రావడం, ఐప్యాక్ సంబంధించినటువంటి రావడము, ఆమె ఫైల్స్ తీసుకెళ్లడం వెనకాల ఏంటి, దీని వెనకాల అసలు అందరు అనుకుంటున్నారు. బట్ ఇది ఒక అంటే పొలిటికల్ ఎంటైర్ గా ఉంది, ఆ దాదాపు ఎలక్షన్స్ వస్తున్నాయి అనుకుంటున్నారు. కానీ దీని వెనకాల దాదాపు ఒక ఆరు సంవత్సరాల నడుస్తున్నటువంటి ఏదైతే బొగ్గు లావాదేవీలకు ఇసుకకు సంబంధించినటువంటి అనేక అంశాలు ఇందులో ఇమిడి ఉన్నాయి. దీనికి సంబంధించినటువంటి దాడులు, ఈడీ దాడులు చేసి దీని వెనకాల లావాదేవీలకు సంబంధించినటువంటి కీలక వ్యక్తులు పై అనేక దాడులు చేసి వేల కోట్ల కుంభకోణం ఉన్నటువంటిది పూర్తి ఆధారాలతో ఈడీ దాడులు చేసినటువంటిది. సతీష్,
అంటే కళ ప్రధానంగా ఇప్పుడు మీరు చెప్పినట్టుగా ఒక ఈడీ సోదాలు చేస్తుందంటే ఎవరిని అలౌ చేయరు, కనీసం ఆ ఓనర్స్ని కూడా ఎవరికి ఫోన్ చేయటం కానీ లేదా ఎటువంటి కూడా ముట్టుకోకుండా చాలా పకడ్బందీగా చేస్తూ ఉంటారు. అలాంటి సమయంలో మరి మమతా బెనర్జీ సాక్షాత్ సీఎం అయి ఉండి ఆమె లోపలికి వెళ్ళడం, గ్రీన్ ఫైల్ తీసుకుని బయటకు రావటం, కేవలం మా వ్యూహాలు మా అభ్యర్థుల జాబితా దొంగిలించేందుకే ఈ సోదాలు చేస్తుందంటూ కూడా ఆరోపించడం, అంటే ఇవన్నీ ఎలా చూడాలి? ఆల్రెడీ ఇప్పటికే ఈడీ కూడా మమతా సీఎం మీద కేసు నమోదు చేసినట్టు కూడా చెప్తున్నారు. అంటే ఏంటి, ఎలా మలుపు తిరిగే అవకాశం ఉంది? నిజంగా ఒక కంపెనీకి సంబంధించి ఆ కంపెనీ మోసాలకు సంబంధించి మేము సోదాలు చేస్తున్నామని ఈడీ అంత స్పష్టంగా చెప్పిన తర్వాత మమతా బెనర్జీ వెళ్ళడం ఎంతవరకు కరెక్ట్ అనుకోవాలి? అట్ the same time ఆ ఫైల్ తీసుకొస్తున్నప్పుడు మరి ఈడీ దానికి సంబంధించి ఏమన్నా చెప్పగలుగుతుందా ఏ ఫైల్ అనేది?
ఆ ఖచ్చితంగా ఈడీ సోదాలు చేయడానికి రెండు అంశాలు ఇక్కడ. దీని వెనకాల ఎందుకు సీఎం ఎందుకు ఇంత రియాక్ట్ అయినటువంటిది ఒక కీలకమైనటువంటి అప్డేటు. చాలా మటుకు మనకు ఈడీ సోదాలు జరుగుతుంది, తర్వాత సీఎం వచ్చారు, ఫైల్ తీసుకొని వెళ్ళారు అనేటువంటిది ఉంది. కానీ దాని వెనకాల ఈడీ సోదాలు ఎందుకు జరుగుతుంది, ఇన్ని వేల కోట్ల కుంభకోణము ఎలా జరిగింది, దీని వెనకాల అసలు ఈ ప్రతీక్ జైన్ ఒక ఐప్యాక్ సంబంధించినటువంటి పర్సన్, ఈడీ సోదాలు ఆయన దగ్గర చేయాల్సిన అవసరం ఏంటి? First question. కానీ దాదాపు ఆరు సంవత్సరాల నుంచి కొన్ని మనీ లాండరింగ్ కేసులకు సంబంధించినటువంటి అంశాల్లో మధ్యవర్తిగా ఉన్నాడు అన్నటువంటి పూర్తి ఆధారాలతో ఈడీ ఇక్కడ సోదాలు చేయడం అనేది చాలా కీలకమైనటువంటి పాయింట్. ఏదైతే మనకు దాదాపు మనకు ఈసీఎల్ కంపెనీ నుండి దాదాపు అనేక ప్రాంతాల నుంచి కూడా బొగ్గు అంటే దాదాపు మనకు పశ్చిమ బెంగాల్కి సంబంధించినటువంటిది దాదాపు కొన్ని వేల అంటే టన్నుల కొద్ది కూడా బొగ్గుకు సంబంధించినటువంటి లావాదేవీలపై కూడా గత కొన్ని రోజుల నుంచి కూడా ఆ పెద్ద అంటే దీనికి మనీ లాండరింగ్ కి సంబంధించినటువంటి ఇష్యూస్ పై అటు సిపిఐ కూడా పలుమార్లు కూడా అనేక మార్లు కూడా దీనిపై ఆ మాట్లాడినటువంటి సందర్భము, అటు బీజేపీ కూడా చాలా సందర్భాలు కూడా దీనిని లేవనెత్తినటువంటి అంశము, అటు తృణమూల్ కాంగ్రెస్ కూడా చాలా ఖచ్చితంగా దీనిపై అనేక వివరణలు ఇస్తుంది. కానీ దాదాపు అనేక ప్రాంతాల్లో ఏదైతే మనకు బంకురా, తర్వాత బుద్వాన్, పురాలియా ఈ ప్రాంతాల్లో ఇక్కడ ఇసుక ఇసుక ఏదైతే ఇసుక త్రవ్వినటువంటి మాఫియా అనుకోవచ్చు, తర్వాత బొగ్గు లావాదే బొగ్గు గనులకు సంబంధించినటువంటి లావాదేవీలకు కొన్ని వేల కోట్ల రూపాయలు నడిపినటువంటి ఈ సంస్థల నుంచి నడిపినటువంటిది చాలా కీలకమైనటువంటి ఆధారాలతో ఏదైతే మనకు ట్వంటీ ట్వంటీలో నవంబర్లో సిబిఐ దాఖలు చేసినటువంటి ఆ దానితోటే ఈడీ సోదాలు అన్నది ఇప్పుడు చాలా కీలకమైనటువంటి అంశం.
అంటే ఎస్ ఎస్ కళ ఎస్ రైట్ ఎస్ మీరు అన్న ఆల్రెడీ ఇందాక ఆల్రెడీ అన్న ప్రతీక్ జైన్ ప్రతీక్ జైన్ నివాసానికి ఎందుకు వచ్చారు, ఎందుకు చేస్తున్నారు?
అయితే దీనికి సంబంధించినటువంటి ఎస్
నిజంగా అసలు ఆ కంపెనీకి ఈయనకి సంబంధం ఉందా? అంటే ఐప్యాక్ అధినేతగా మనకు తెలుసు, ఐప్యాక్ నుంచి అక్కడ సపోర్ట్ ఇస్తున్నట్టుగానే తెలుసు మనకి. అంటే ఇప్పుడు చేస్తుంది ప్రధానంగా కంపెనీకి సంబంధించి మేము సోదాలు చేస్తున్నామని చెప్తున్నారు. నిజంగా కంపెనీలు భాగస్వామ, లేకపోతే ఎవరైనా ఆయన దగ్గర ఆధారాలు ఉన్నాయి కాబట్టి వచ్చారా? అంటే మా ఎవరైతే పెద్ద పెద్ద చెప్తున్నారు బిగ్ షాట్స్ ఉన్నారంటారో ఆ బిగ్ షాట్స్ సంబంధించి సమాచారం అంతా ఆయన దగ్గర ఉంది కాబట్టి దాన్ని తీసుకునేందుకు వచ్చారు. అసలు దానికి సంబంధించిన క్లారిటీ వస్తుందా?
యా తప్పకుండా. ఒకటి ఇక్కడ మనకు ఒకటి మెయిన్ అంటే ఏదైతే మనకు ప్రతీక్ జైన్ కి సంబంధించింది అనుకోవచ్చు, కొన్ని సంస్థలకు సంబంధించినటువంటి ఏదైతే పూర్తి ఆధారాలతో ఈడీ సోదాలు చేస్తున్నటువంటిది. మరొకటి అంటే దీని వెనకాల ఇంకొకటి మనకు ఇది బీర్భూమ్ డిస్టిక్ సంబంధించింది డియోచా పచామి అన్నటువంటి ప్రాజెక్టు.
ఈడీ అయితే సోదాలు ఇలా చేస్తే మొత్తానికి పెద్ద ఇష్యూగా మారింది. ఇప్పుడు ఢిల్లీలో పరిస్థితి ఏంటి? అసలు అమిత్ షా ఇంటి ముందు కూడా చాలా మంది ఎంపీలు ప్రొటెస్ట్ చేస్తున్నారని చెప్తున్నారు. ఆల్రెడీ చూసాం రీసెంట్గా అమిత్ షా పశ్చిమ బెంగాల్ వెళ్ళినప్పుడు కేవలం ఆ ఉగ్రవాదులకి ఉగ్రదాడులు జరుగుతున్నాయంటే బంగ్లా సరిహద్దుల నుంచి అలౌ చేస్తున్నారు కాబట్టి ఇక్కడ కేవలం ఓట్ల కోసం వాళ్ళందరూ అలౌ చేస్తున్నారు అంటూ చాలా ఘాటైన వ్యాఖ్యలు చేశారు. At the same time Mamata Banerjee కూడా చాలా స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు. దుర్యోధన దుశ్శాసనులు వస్తున్నారు ఇక్కడికి రాష్ట్రానికి, ఎస్ఐఆర్ ప్రక్రియ చేపడుతున్నారు, కోటి యాభై లక్షల పైగా ఓట్లు గణన చేయడానికి ట్రై చేస్తారంటూ చేయటం, మళ్ళీ బీజేపీ అధికార ప్రతినిధి అక్కడ సంబిత్ పాత్ర కూడా చాలా స్పీడ్గా ఆయన కౌంటర్ ఇవ్వటం, మేమే తలుచుకుంటే ఆ ప్రెస్ మీట్ నుంచి బయటకు రానివ్వకపోదు, అది మీ అదృష్టం రావడం అంటూ ఇలా చాలా పెద్ద ఎత్తున వారు జరుగుతోంది. సో ఒక పక్కన అది రాజకీయంగా ఆ యుద్ధం జరుగుతోంది, మరొక ఈడీ సోదాలు. సో ఓవరాల్గా అసలు ఏం జరుగుతోంది అనుకోవాలి?
ఆ సతీష్, ఏదైతే ఈ క్వశ్చన్ కన్నా ముందుగా మనం ఇందాక అసలు ప్రతీక్ జైన్కి ఈ ఏదైతే మనకు ఇప్పుడు ఉండేటటువంటి మనీ లాండరింగ్ కి సంబంధించినటువంటిది అసలు సంబంధం ఏంటి అని ఇంతకుముందు మీరు ఒక క్వశ్చన్ అడిగారు. దానికి సంబంధించినటువంటిది చాలా కీలకంగా ఇక్కడ మనకు డియోచా పచామి అన్నటువంటిది ఒక బొగ్గు గనికి దాదాపు భారతదేశంలోనే మూడు వేల నాలుగు వందల ఏదైతే మనకు చదరపు కిలోమీటర్ల చాలా పెద్ద బొగ్గు గనిని కూడా ఇది ప్రారంభం కాబోతుంది. దీనికి సంబంధించినటువంటిది అక్కడ భూమికి సంబంధించినటువంటి ఎవరైతే రైతులు ఇచ్చినటువంటి వాళ్ళు, తర్వాత దానికి సంబంధించినటువంటి లావాదేవీల్లో కూడా చాలా ఇక్కడ మనకు మా అంటే మధ్యవర్తులు అనుకోవచ్చు, దీంట్లో ఉన్నటువంటి ప్రాజెక్టులో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఇందులో అంటే ఈ ప్రాజెక్టుకి సంబంధించినటువంటి లావాదేవీలు దాదాపు నూట నలభై ఐదు కోట్ల రూపాయలు చేతులు మారాయి అన్నటువంటిది ఒక పాయింట్. అంతేకాకుండా ఈ ప్రాజెక్టుకు సంబంధించినటువంటిది ఏదైతే అక్కడ భూములు ఇచ్చినటువంటి వాళ్ళు అనుకోవచ్చు, వాళ్ళు అనేక అనేక సార్లు కూడా ధర్నాలు కూడా చేశారు. కానీ ఇది ఒక సమస్య. కానీ ఈ ప్రాజెక్టుకు సంబంధించినటువంటి ఏదైతే ఒప్పందాలు అనుకోవచ్చు, దీంట్లో కీలకంగా ఉన్నటువంటి వ్యక్తులు అనుకోవచ్చు, దీనికి ఇందులో మధ్యవర్తులుగా ఉండేటటువంటి వ్యక్తులు ప్రతీక్ జైన్ అన్నటువంటిది కీలకమైనటువంటి ఎవరైతే వాళ్ళని ఇంటరాగేషన్ చేసినటువంటి సమయంలో వాళ్ళ ఇళ్లలో ఏదైతే ఫైల్స్ లో అంటే ప్రతీక్ జైన్ ఆఫీస్ కు ఏదైతే దాడులు చేసే కన్నా ముందుగా దాదాపు నాలుగు రోజుల క్రితం కూడా కొంతమందిని దీనికి అటాచ్ గా ఉన్నటువంటి వాళ్ళ వ్యక్తుల యొక్క ఇళ్లలో కూడా సోదాలు ఈడీ సోదాలు చేసింది. వాళ్ళు ఇచ్చినటువంటి సమాచారంతో ప్రతీక్ జైన్ అన్నటువంటి పేరు బయటికి రావడంతో ఇప్పుడు ఇక్కడ ఈడీ ఖచ్చితంగా ఇందులో అంటే ఈ పెద్ద అంటే బొగ్గు గనులకు సంబంధించినటువంటి కుంభకోణం అనుకోవచ్చు, ఇసుక లావాదేవీలు అనుకోవచ్చు, చాలా అంశాల్లో ప్రతీక్ జైన్ పేరే ప్రధానంగా వినపడుతుంది. ఇందులో భాగంగానే ప్రతీక్ జైన్ ఆఫీస్ పై దాడులు చేయడం అన్నది ఇక్కడ ఈడీ రైడింగ్ చేయడం అన్నది కూడా చాలా కీలకమైనటువంటి మెయిన్ పాయింట్. ఇక్కడ ఏదైతే ప్రతీక్ జైన్ కి సపోర్టింగ్ గా ఉన్నటువంటి వ్యక్తి మమతా బెనర్జీ. మమతా బెనర్జీ ఏదైతే దాదాపు twenty one twenty twenty one నుంచి ఏదైతే ఉన్నటువంటి లావాదేవీల ప్రతి అంశాన్ని కూడా ఇక్కడ ప్రతీక్ జైన్ తో డిస్కషన్ చేసినటువంటి వ్యక్తి మమతా బెనర్జీ. ఒక్కసారిగా ఈడీ సోదాలు చేయడంతో తనకు సంబంధించినటువంటి ఈ బొగ్గు గనులకు సంబంధించినటువంటి లావాదేవీలు అనుకోవచ్చు, అటు ఏదైతే ఎస్ఐఆర్ కి సంబంధించినటువంటి ఏదైతే డాటా అనుకోవచ్చు, అనేక అంశాలు కూడా ప్రతీక్ జైన్ కి సంబంధించినటువంటి కీలకంగా ఉన్నటువంటి అప్డేట్స్ అతని దగ్గర ఉన్నాయి. దీనికి సంబంధించినటువంటిది నిన్న ఇక్కడ సీఎం మమతా బెనర్జీ వచ్చి అక్కడ డాక్యుమెంట్స్ తీసుకొని వెళ్తున్నటువంటిది మనం విజువల్స్ అంతా కూడా చూసాం. కానీ ఇక్కడ ప్రధానంగా ఉన్నటువంటి అంశం ముఖ్యంగా ఏదైతే అంటే నిన్న జరిగినటువంటి అంటే ఈడీ దా ఈడీ సోదాలు చేస్తున్నటువంటి సమయంలో ఈ విధంగా ఆ బయటికి వచ్చేసి అంటే సీఎం ఇక్కడికి వచ్చేసేసి మమ్మల్ని మా చేసేటటువంటి పనుల మధ్యలో ఆమె ఆ చొరవ తీసుకొని ఇక్కడ ఉండేటటువంటి ఫైల్స్ అన్నిటిని కూడా తీసుకొని వెళ్ళింది అంటూ కూడా అటు ఈడీ కూడా కేసు ఫైల్ చేసింది. ముఖ్యంగా ఏదైతే ప్రతీక్ జైన్ కి సంబంధించినటువంటి భార్య షేక్స్పియర్, ఈమె ఇక్కడ నిన్న ఒక అక్కడ సరానా అన్నటువంటి పోలీస్ స్టేషన్ లో వెళ్ళి ఎఫ్ఐఆర్ చేసింది. దాదాపు ముఖ్యంగా ఆమె ప్రధానంగా మాకు మాకు అంటే చాలా చోట్ల మాకు చాలా ఇబ్బందికరంగా దాడులు జరిగినటువంటి ఇది సిచ్యువేషన్ అనుకోవచ్చు. అనేక అంశాలపై కూడా ఆమె పాయింట్అవుట్ చేస్తూ కేసు ఫైల్ చేయడం జరిగింది. దీనిపై ఈ రోజు విచారణ ఒకవైపు జరుగుతుంది, మరొక వైపు ఈ రోజు ఉదయము ఇక్కడ అమిత్ షా అంటే గృహమంత్రికి సంబంధించినటువంటి అమిత్ షా ఆఫీస్ కి ఇక్కడ తృణమూల్ కాంగ్రెస్ కి సంబంధించినటువంటి ఎంపీలందరూ కూడా అక్కడ ఫ్లక్కార్డులతోటి ధర్నా చేస్తూ ముట్టడించినటువంటి ఒకటి. అయితే ఇక్కడ ఏదైతే పోలీసులు కూడా అలర్ట్ అయ్యి ముఖ్యంగా ఎవరైతే తృణమూల్ కాంగ్రెస్ వాళ్ళని వాళ్ళని అలర్ట్ చేసి అక్కడి నుంచి అరెస్ట్ చేయడం, తీసుకుపోవడం అంతా కూడా ఒకవైపు ఒకవైపు అంటే వాళ్ళని తీసుకెళ్లడము అదంతా కూడా మనం చూసాం. కానీ మీరన్నట్లుగా ఏదైతే పొలిటికల్ గా ఇప్పుడు కోల్కతాలో ఉన్నటువంటి ఏదైతే సిచ్యువేషన్ అనుకోవచ్చు, ఇప్పుడు ప్రస్తుతానికి ఉన్నటువంటి ఆ ఎంటైర్ ఈడీ దాడులు అన్నది మాత్రం చాలా హాట్ టాపిక్ గా ఉన్నటువంటి ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితి.
ఖచ్చితంగా కలుగుతుంది. ఎందుకంటే ప్రతి అంశం కూడా చాలా పెద్ద ఇష్యూగానే ఎప్పుడూ కనిపిస్తూ ఉంటుంది. అలాంటిది బీజేపీకి మమతా బెనర్జీ అంటే ఒక కొరకరాని కొయ్యలాగే ఎప్పుడు కూడా ఆవిడ చాలా గట్టిగా ప్రశ్నించడం చూస్తూ ఉంటాం. ఒక ఫైర్ బ్రాండ్ లాగా ఆవిడ ఎప్పుడు కూడా తెలిసిందే. సో ఈ నేపథ్యంలో మరి చూడాలి ఇంకా ఎలా ఉంటుందో, ముందు ముందు ఎన్నికలు సమీపిస్తున్న కొద్దీ ఇంకా ఎన్ని ఇష్యూస్ బయటకు వస్తాయో, ఎంత హాట్గా మారబోతుందో. Thank you Pallavi, thanks for joining in ground report. ఇది ఇవాల్టి నేషనల్ గ్రౌండ్ రిపోర్ట్. మన రిపోర్ట్లో మళ్ళీ కలుద్దాం. నమస్తే.